బిడ్డను చూడనివ్వటం లేదనే కోపంతో అల్లుడు అత్తమామలను చంపిన ఘటన విశాఖ గాజువాకలో చోటు చేసుకుంది. కేసులో విచారణ జరిపిన విశాఖ సిపి శంఖబ్రత బాగ్జీ మీడియాకు వివరాలను వెల్లడించారు. కరణం శ్రీనివాస్, మౌనిక ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. కొంతకాలం తర్వాత ఇద్దరి మధ్య ఏర్పడిన మనస్పర్ధలతో విడివిడిగా ఉంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే మౌనిక తన తల్లిదండ్రుల వద్ద ఉంటోంది. కొడుకును చూడనివ్వటం లేదనే కోపంతో అత్తామామని చంపడానికి అల్లుడు శ్రీను పథకం వేశాడు. ₹1,00,000 సుపారీ ఇచ్చి అత్తమామలను చంపించినట్లుగా పోలీసులు చెబుతున్నారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించినట్లు విశాఖ సిపి శంఖబ్రత బాగ్జీ తెలిపారు.
రిపోర్ట్ అడగడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే వాట్సాప్ నెంబర్ మాకు వచ్చిందో అది దువ్వాడ సిఐ గారికి మేము పంపడం జరిగింది. సూపర్వైజ్ చేస్తే ఈ మౌనిక అనే అమ్మాయి, కరణం శ్రీనివాస్ అన్న అబ్బాయి వీళ్ళిద్దరూ 2017లో ఇద్దరు ప్రేమించుకున్నారు. 2020లో వివాహం చేసుకున్నారు. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ తరచూ గొడవలు పడుతున్నారు. గొడవలు పడితే దీని గాజువాక పోలీస్ స్టేషన్లో 498 కేసు ఒకటి పెట్టడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్షీట్ కూడా వేయడం జరిగింది. అయితే ఈ కొడుకుని చూడడానికి వస్తే ఈ భార్య తల్లిదండ్రులు ఈయన్ని అలౌ చేయట్లేదని ఒక ఆలోచనతో ఆయన ఏం చేశాడంటే ఒక ఒక వ్యక్తితో బేరం కుదుర్చుకున్నాడు 1,00,000 రూపాయలకి. అందులో భాగంగా 30,000 రూపాయలు అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ 30,000తో మిగతా మర్డర్ అయిపోయిన తర్వాత అత్తమామ చంపిన తర్వాత మిగతా 70,000 ఇవ్వడానికి కుదుర్చుకున్నారు.